ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి ఎంఆర్పీఎస్ శ్రేణులు పాలాభిషేకం నిర్వహించి మిఠాయిలు పంచిపెట్టి బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర నేతలు గుగ్గిళ్ల పీరయ్య, కొండ్ర ఎల్లయ్యలు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమన్నారు. మందకృష్ణ మాదిగ నేతృత్వంలో 30 ఏళ్ల సుదీర్ఘమైన శాంతియుత న్యాయ పోరాటంలో ఎంతో మంది నేతలు ప్రాణాలు కోల్పోయారని, సుప్రీంకోర్టు తీర్పుతో మాదిగ ఉపకులాలకు ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు సమపాలల్లో అందుతాయన్నారు. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించి నేటి నుంచే రిజర్వేషన్లు అమలు చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు భారతదేశంలో ఉండబడిన మాదిగ మాదిగ ఉపకులాలందరూ కూడా చీకటి నుండి వెలుగులోకి వచ్చిన రోజుగా మనందరం కూడా భావించాలని చెప్పేసి, అదేవిధంగా ఈ చీకట్లో ఉండబడిన మాదిగలను వెలుగులోకి తీసుకొచ్చిన గౌరవ శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మనందరం కూడా జీవితాంతం రుణపడి ఉండాలని చెప్పేసి గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టు ఏడుగురితోటి ధర్మాసనం మరి తీర్పునిచ్చినందుకు ప్రత్యేకంగా సుప్రీంకోర్టు జడ్జీలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఎంతోమంది మాదిగ అమరవీరుల త్యాగాల మీద వచ్చిన ఈ ఎస్సీ వర్గీకరణను భవిష్యత్తులో ఎవరు కూడా మర్చిపోకుండా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో అందరూ కూడా ఎస్సీ వర్గీకరణ పోరాటంలో భాగస్వామైన మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులందరూ కూడా వారి పోరాట ఫలితంగానే, వారి సహకారం ఫలితంగానే ఇలా ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో బిల్లు పెట్టిరని చెప్పేసి మేమందరం కూడా భావిస్తూ, భవిష్యత్తులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అందరికీ కూడా సామాజిక న్యాయమే ఏజెండాగా పోరాటంలో కృష్ణమాదిగతో అడుగులు అడుగేసి ముందుండామని చెప్పి తెలియజేస్తూ,
జాతి లక్ష్య సాధన ఏదైతుందో అది నెరవేరకుండా ఇంతకాలం తమ యొక్క శ్రమనూర్చి మరి జాతికి సేవ చేసిన నాయకులు అమరులైనటువంటి మాదిగ అమరవీరులకు ముందుగా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, మరి సుప్రీంకోర్టు నేడు ఒక చారిత్రాత్మకమైన తీర్పు, మరి ఏడుగురితో కూడినటువంటి ధర్మాసనం మరి ఈరోజు సంచలనమైన తీర్పు ఇవ్వడం మాదిగ మాదిగ ఉపకులాలకు ఎలా ఒక పండుగ లాంటి రోజు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో నరేంద్ర మోడీ గారు గౌరవ మందకృష్ణ మాదిగ గారు మీటింగ్ పెట్టినప్పుడు హైదరాబాద్లో మరి మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం మరి ఖచ్చితంగా ఈరోజు న్యాయమూర్తులతోటి మాట్లాడి వర్గీకరణ అయ్యే విధంగా మరి రాష్ట్రాలకు అప్పచెప్పే విధంగా ఈరోజు ధర్మాసనం సుప్రీంకోర్టు చెప్పడం చాలా శుభపరిణామం. యావత్ మాదిగ మాదిగ ఉపకులాలు ఈరోజు పండుగ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ శ్రేణులు పాల్గొన్నారు.